గ్లోబల్ కామన్స్ ఏంటి? గ్లోబల్ కామన్స్ ఏంటి? గ్లోబల్ కామన్స్ అంటే ఏమేమి చదువుకోవాలి మనం? Environment, oceans. Global commons ఏమేంటి? ఏమేమి మనం కామన్గా ఎంజాయ్ చేస్తాం? థింక్ చేయండి first. Air, oceans, okay, forest. అమెజాన్లో ఫారెస్ట్ ఫైర్ అయితే ప్రపంచం అంతా ఎందుకు ఏడ్చింది? లంగ్స్ ఆఫ్ the world అన్నాం. ఓకే, ఇంకా స్పేస్, వెరీ గుడ్. ఇంకా climate, very good. See, first start with space. మొన్న హిందూ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. నాసా చెందిన ఒక ఆస్ట్రోనాట్, ఒక నాసాకు చెందిన ఆస్ట్రోనాట్ అనమాట, అన్నే మెక్క్లెయిన్ అనే ఒక ఆస్ట్రోనాట్ స్పేస్కి వెళ్ళిన తర్వాత కంప్యూటర్తో వాళ్ళ హస్బెండ్ బ్యాంక్ అకౌంట్ సైన్ చేసి దానిలోంచి ఏదో ట్రాన్సాక్షన్ ఏదో చేసిందంట. స్పేస్లో క్రైమ్స్ చేస్తే, ఇలాంటి క్రైమ్స్ స్పేస్ నుంచి క్రైమ్స్ చేస్తే ఏం చేయాలి అనేది కొత్త సమస్య అంటే. ఇప్పుడు మెక్లెయిన్ అని నాసా ఆస్ట్రోనాట్ స్పేస్లో కూర్చుని వాళ్ళ హస్బెండ్ బ్యాంక్ అకౌంట్ యాక్సెస్ చేసింది. సో ఇలాంటి కొత్త కొత్త క్రైమ్స్ వస్తే ఏం చేయాలి అనేది. అయితే దీనికి సంబంధించి international space station inter governmental agreement అని ఒక అగ్రిమెంట్ ఉందంట. సో ఏదో ఆ అగ్రిమెంట్తో డీల్ చేస్తారు, కానీ చాలా ఊహించనివి వస్తాయి. ఉదాహరణకి చైనా స్పేస్ మీద చాలా ఆస్పిరేషన్స్ ఉన్నాయి, ఇండియా గగన్యాన్. సో ఏ దేశానికి ఆ దేశం స్పేస్కి వెళ్ళిపోయి తనకి ఇష్టం వచ్చింది స్పేస్లో వాడుకుంటూ ఉంటుంది. రేపు వీటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే, అక్కడ ఏమైనా క్రైమ్స్ జరిగితే, అక్కడి నుంచి ఇక్కడికి ఏమైనా క్రైమ్స్ చేస్తే అలాంటప్పుడు ఏం చేస్తారు? స్పేస్కి సంబంధించి చాలా అగ్రిమెంట్స్ ఉన్నాయి. Like outer space treaty 1967, the moon agreement, the registration convention, the rescue agreement, the liability convention, ఇలా. అయితే ఇవన్నీ సరిపోవు. కానీ 1967లోనే we have a treaty called Outer Space Treaty supported by America and Russia.
మన అవుటర్ స్పేస్ని ఎలా వాడుకోవాలి, మూన్ని ఎలా వాడుకోవాలి, సెలెస్టియల్ బాడీస్ని ఎలా వాడుకోవాలి, స్పేస్లో జంక్ ఏంటి, స్పేస్లో వార్స్ చేసుకోకూడదు, ఎవరైనా ఆస్ట్రోనాట్స్ డిస్ట్రెస్లో ఉంటే వాళ్ళని కాపాడాలి, స్పేస్ని న్యూక్లియర్ వార్స్కి న్యూక్లియర్ వెపన్స్ పెట్టడానికి వాడుకోకూడదు, స్పేస్లో వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ పెట్టకూడదు. అలానే ఎవరైనా ఆస్ట్రోనాట్స్ ప్రాబ్లంలో ఉంటే మనకున్న స్పేస్ షటిల్స్ వల్ల ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి స్పేస్ వెహికల్స్తో. వీటన్నిటికి సంబంధించి ఆల్రెడీ ఒక లా ఉంది మనకి, 1967లో చేసాం outer space treaty. Because space is a global common, outer space is a global common. అంతరిక్షం అనేది అందరిది, స్పేస్ అనేది అందరి సొమ్ము అనమాట, అందరి సొత్తు. ప్రతి ఒక్కరికి స్పేస్ ఎక్స్ప్లోరేషన్ చేసే హక్కు ఉంది. కానీ స్పేస్లో ఉన్న స్వేచ్ఛని మిస్యూజ్ చేసే హక్కు అయితే లేదు. నేను ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో తప్పు చేస్తాను, నన్ను ఎవరు వచ్చి అరెస్ట్ చేస్తారో చూస్తాను. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి సైబర్ క్రైమ్ చేస్తాను, ఎవరు అరెస్ట్ చేస్తారో చూస్తానంటే కుదరదు. సో నా స్పేస్ని రెగ్యులేట్ చేయడానికి కూడా స్ట్రాంగ్ లాస్ ఆల్రెడీ ఉన్నాయి, వస్తున్నాయి కూడా. ఎందుకంటే ఇప్పుడు చాలా దేశాలు స్పేస్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. మీకు తెలిసే ఉంటుంది, మార్స్ మీదకి పంపించాలి, అక్కడే ఆవాసాలు ఏర్పరచుకోవాలి, రెసిడెన్స్ ఏర్పరచుకోవాలి. ఒక 1000 ఏళ్ల తర్వాత ఈ ప్రపంచం మన ఉన్న ప్లానెట్ ఎర్త్ అనే ప్లానెట్లో జనం ఉండలేరు, వాళ్ళు వేరే ప్లానెట్ ఎత్తుక్కోవాలి. ఈ కాన్సెప్ట్స్ అన్నీ వస్తున్నప్పుడు స్పేస్ని అండ్ ఎక్స్ప్లోరేషన్స్ని రెగ్యులేట్ చేస్తూ కొన్ని ఇంకా స్ట్రాంగ్ లాస్ రావాలన్నమాట. ఇది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్. పర్టికులర్గా this is the NASA's astronaut Anne McClain చేసిన activity is the first space cyber crime. I can say first space cyber crime. Okay, based on that first take down the notes. Outer space as global commons, ఇవన్నీ అప్కమింగ్ టాపిక్స్ అన్నమాట. అవుటర్ స్పేస్, సైబర్ స్పేస్ ఇవన్నీ.